tollywood హీరో రాజ్ తరుణ్ పై పోలీస్ కేసు నమోదైంది. తనను నమ్మించి మోసం చేశాడంటూ ప్రియురాలు లావణ్య నర్సింగి పోలీస్ స్టేషన్లో శుక్రవారం నాడు ఫిర్యాదు చేసింది. రాజ్ తరుణ్ తనను వదిలేయడానికి మల్వీ మల్హోత్రా కారణమంటూ ఆమెతో పాటు ఆమె సోదరుడిపైన ఫిర్యాదు చేసింది. రాజ్ తరుణ్ తాను పదకొండేళ్లుగా రిలేషన్లో ఉన్నామని, గుడిలో పెళ్లి కూడా చేసుకున్నామని తెలిపింది. హీరోయిన్ మల్వీ మల్హోత్రా మాయలో పడి తనను వదిలేశాడని ఆరోపించింది. మూడు నెలల క్రితమే ఇంటి నుంచి వెళ్లిపోయి దూరంగా ఉంటున్నాడంది. ఫోన్ లిఫ్ట్ చేయకుండా నెంబర్ బ్లాక్ లిస్ట్లో పెట్టాడని ఫిర్యాదులో తెలిపింది. దీనంతటికీ మల్వీ మల్హోత్రా కారణమంది. రాజ్ తరుణ్ను వదిలేయకపోతే తనను చంపేసి బాడీ కూడా మాయం చేస్తానని బెదిరిస్తున్నారని ఆరోపించింది. అంతేకాదు గతంలో ఓ కేసులో కూడా ఇరికించడంతో పాటు మూడు నెలల పాటు జైల్లో ఉన్నట్లు తెలిపింది. అప్పుడు కూడా రాజ్ ఎలాంటి సహాయం చేయలేదని వాపోయింది. రాజ్ తరుణే ప్రపంచమని, అతడు తిరిగి నా దగ్గరికి వచ్చేయాలని డిమాండ్ చేస్తుంది. ఈ వ్యవహారంపై పోలీసులను సంప్రదించింది. లావణ్య ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేశామన్నారు పోలీసులు. పూర్తి విచారణ చేపట్టి చర్యలు తీసుకుంటామని తెలిపారు. కాగా రాజ్ తరుణ్, మల్వీ మల్హోత్రా తిరగబడరా సామి చిత్రంలో జంటగా నటించారు. ఈ మూవీ త్వరలోనే విడుదల కానుంది. tollywood హీరో రాజ్ తరుణ్ పై పోలీస్ కేసు నమోదైంది. తనను నమ్మించి మోసం చేశాడంటూ ప్రియురాలు లావణ్య నర్సింగి పోలీస్ స్టేషన్లో శుక్రవారం నాడు ఫిర్యాదు చేసింది. రాజ్ తరుణ్ తనను వదిలేయడానికి మల్వీ మల్హోత్రా కారణమంటూ ఆమెతో పాటు ఆమె సోదరుడిపైన ఫిర్యాదు చేసింది. రాజ్ తరుణ్ తాను పదకొండేళ్లుగా రిలేషన్లో ఉన్నామని, గుడిలో పెళ్లి కూడా చేసుకున్నామని తెలిపింది. హీరోయిన్ మల్వీ మల్హోత్రా మాయలో పడి తనను వదిలేశాడని ఆరోపించింది. మూడు నెలల క్రితమే ఇంటి నుంచి వెళ్లిపోయి దూరంగా ఉంటున్నాడంది. ఫోన్ లిఫ్ట్ చేయకుండా నెంబర్ బ్లాక్ లిస్ట్లో పెట్టాడని ఫిర్యాదులో తెలిపింది. దీనంతటికీ మల్వీ మల్హోత్రా కారణమంది. రాజ్ తరుణ్ను వదిలేయకపోతే తనను చంపేసి బాడీ కూడా మాయం చేస్తానని బెదిరిస్తున్నారని ఆరోపించింది. అంతేకాదు గతంలో ఓ కేసులో కూడా ఇరికించడంతో పాటు మూడు నెలల పాటు జైల్లో ఉన్నట్లు తెలిపింది. అప్పుడు కూడా రాజ్ ఎలాంటి సహాయం చేయలేదని వాపోయింది. రాజ్ తరుణే ప్రపంచమని, అతడు తిరిగి నా దగ్గరికి వచ్చేయాలని డిమాండ్ చేస్తుంది. ఈ వ్యవహారంపై పోలీసులను సంప్రదించింది. లావణ్య ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేశామన్నారు పోలీసులు. పూర్తి విచారణ చేపట్టి చర్యలు తీసుకుంటామని తెలిపారు. కాగా రాజ్ తరుణ్, మల్వీ మల్హోత్రా తిరగబడరా సామి చిత్రంలో జంటగా నటించారు. ఈ మూవీ త్వరలోనే విడుదల కానుంది. tollywood హీరో రాజ్ తరుణ్ పై పోలీస్ కేసు నమోదైంది. తనను నమ్మించి మోసం చేశాడంటూ ప్రియురాలు లావణ్య నర్సింగి పోలీస్ స్టేషన్లో శుక్రవారం నాడు ఫిర్యాదు చేసింది. రాజ్ తరుణ్ తనను వదిలేయడానికి మల్వీ మల్హోత్రా కారణమంటూ ఆమెతో పాటు ఆమె సోదరుడిపైన ఫిర్యాదు చేసింది. రాజ్ తరుణ్ తాను పదకొండేళ్లుగా రిలేషన్లో ఉన్నామని, గుడిలో పెళ్లి కూడా చేసుకున్నామని తెలిపింది. హీరోయిన్ మల్వీ మల్హోత్రా మాయలో పడి తనను వదిలేశాడని ఆరోపించింది. మూడు నెలల క్రితమే ఇంటి నుంచి వెళ్లిపోయి దూరంగా ఉంటున్నాడంది. ఫోన్ లిఫ్ట్ చేయకుండా నెంబర్ బ్లాక్ లిస్ట్లో పెట్టాడని ఫిర్యాదులో తెలిపింది. దీనంతటికీ మల్వీ మల్హోత్రా కారణమంది. రాజ్ తరుణ్ను వదిలేయకపోతే తనను చంపేసి బాడీ కూడా మాయం చేస్తానని బెదిరిస్తున్నారని ఆరోపించింది. అంతేకాదు గతంలో ఓ కేసులో కూడా ఇరికించడంతో పాటు మూడు నెలల పాటు జైల్లో ఉన్నట్లు తెలిపింది.
అప్పుడు కూడా రాజ్ ఎలాంటి సహాయం చేయలేదని వాపోయింది. రాజ్ తరుణే ప్రపంచమని, అతడు తిరిగి నా దగ్గరికి వచ్చేయాలని డిమాండ్ చేస్తుంది. ఈ వ్యవహారంపై పోలీసులను సంప్రదించింది. లావణ్య ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేశామన్నారు పోలీసులు. పూర్తి విచారణ చేపట్టి చర్యలు తీసుకుంటామని తెలిపారు. కాగా రాజ్ తరుణ్, మల్వి మల్హోత్రా తిరగబడరా సామి చిత్రంలో జంటగా నటించారు. ఈ మూవీ త్వరలోనే విడుదల కానుంది. tollywood హీరో రాజ్ తరుణ్ పై పోలీస్ కేసు నమోదైంది. తనను నమ్మించి మోసం చేశాడంటూ ప్రియురాలు లావణ్య నర్సింగి పోలీస్ స్టేషన్లో శుక్రవారం నాడు ఫిర్యాదు చేసింది. రాజ్ తరుణ్ తనను వదిలేయడానికి మల్వి మల్హోత్రా కారణమంటూ ఆమెతో పాటు ఆమె సోదరుడిపైనా ఫిర్యాదు చేసింది. రాజ్ తరుణ్ తాను పదకొండేళ్లుగా రిలేషన్లో ఉన్నామని, గుడిలో పెళ్లి కూడా చేసుకున్నామని తెలిపింది. హీరోయిన్ మల్వి మల్హోత్రా మాయలో పడి తనను వదిలేశాడని ఆరోపించింది. మూడు నెలల క్రితమే ఇంటి నుంచి వెళ్లిపోయి దూరంగా ఉంటున్నాడంది. ఫోన్ లిఫ్ట్ చేయకుండా నెంబర్ బ్లాక్ లిస్ట్లో పెట్టాడని ఫిర్యాదులో తెలిపింది. దీనంతటికీ మల్వి మల్హోత్రా కారణమంది. రాజ్ తరుణ్ను వదిలేయకపోతే తనను చంపేసి బాడీ కూడా మాయం చేస్తానని బెదిరిస్తున్నారని ఆరోపించింది. అంతేకాదు గతంలో ఓ కేసులో కూడా ఇరికించడంతో పాటు మూడు నెలల పాటు జైల్లో ఉన్నట్లు తెలిపింది. అప్పుడు కూడా రాజ్ ఎలాంటి సహాయం చేయలేదని వాపోయింది. రాజ్ తరుణే ప్రపంచమని, అతడు తిరిగి నా దగ్గరికి వచ్చేయాలని డిమాండ్ చేస్తుంది. ఈ వ్యవహారంపై పోలీసులను సంప్రదించింది. లావణ్య ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేశామన్నారు పోలీసులు. పూర్తి విచారణ చేపట్టి చర్యలు తీసుకుంటామని తెలిపారు. కాగా రాజ్ తరుణ్, మల్వి మల్హోత్రా తిరగబడరా సామి చిత్రంలో జంటగా నటించారు. ఈ మూవీ త్వరలోనే విడుదల కానుంది.